హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి telugu tota sadhana పుస్తకంలో మూడో నాలుగు పాఠాలకు సంబంధించిన స్పందనా పత్రం-2కు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఒకటో సెక్షన్, గేయ భావాన్ని సరైన క్రమంలో రాయండి. ఇక్కడ మనకు గేయం ఇచ్చారు కదా, ఈ గేయానికి సంబంధించిన భావాన్ని మనం సరైన క్రమంలో కింద రాయాలి. చూడండి, కబుర్లు చెబుతూ కాలాన్ని గడపకుండా గట్టి కృషి చేయాలి. తిండి ఉంటే మనిషి పుష్టిగా ఉంటాడు. సొంత ప్రయోజనం కొంత వదులుకొని పొరుగువారికి సహాయం చేయాలి. అందరూ సోదరభావంతో మెలగాలి. సెకండ్ సెక్షన్, కింది పాదాలు చదివి ఖాళీలను సరైన పదంతో నింపండి. ఏకవచనం, బహువచనం. చూడండి, ఫస్ట్ వన్ నాయకుడు, నాయకులు, లాభం, లాభాలు, బస్, బస్సులు, మతం, మతాలు, చిత్రం, చిత్రాలు. మూడో సెక్షన్ చూడండి, రాయండి. భరతావనిలో ప్రజలందరూ సోదరభావంతో ఉండాలనే భావాన్ని తెలుపుతూ కొన్ని వాక్యాలు రాయండి. మనుషులందరూ ఒక్కటే, విభేదాలు మాని ఒక్కటిగా జీవించాలి. భిన్నత్వంలో ఏకత్వం. జాతి, మత, కుల, భాష భేదాలు మరిచి ఒక్కటిగా జీవించాలి. నాలుగో సెక్షన్, కింది వాక్యాలలో సరైన చోట ఇచ్చిన గుర్తులను ఉంచి రాయండి. ఒకటో చూడండి, రవి బజారుకు వెళ్ళాడు. పక్కన మనం ఫుల్ స్టాప్ పెట్టాలి. రెండోది చూడండి, సర్కస్లో జిరాఫీ కామా ఏనుగు కామా ఎలుగుబంటి కామా చింపాంజీలను చూశాను. మూడోది చూడండి, సత్యవేణి పిల్లలను ఆడించింది. Full stop. నాలుగోది చూడండి, ఈ బస్ పసలపూడి, వెంటూరు, పామర్రు, నరజాడ మీదుగా వాకతిప్ప వెళుతుంది. ఐదోది చూడండి, అఖిల బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నది. ఫుల్ స్టాప్ పెట్టాలి.